Hello friends, welcome to Pavani's kitchen. ఈరోజు మన కిచెన్లో నోరూరించి స్వీట్ కలాకండ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అది కూడా మిగిలినటువంటి అరటిపళ్ళతో చాలా ఈజీగా కలాకండ్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఇక్కడ నేను బాగా మాగినటువంటి అరటిపళ్ళు రెండింటిని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను అమృతపాణి అరటిపళ్ళని తీసుకున్నాను. మీరు కావాలంటే ఏదైనా సరే తీసుకోవచ్చు. వీటిని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. మీరు కావాలంటే దీన్ని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సర్ జార్లోకి వేసుకొని పేస్ట్గా కూడా తయారు చేసుకోవచ్చు. కాకపోతే ఈ విధంగా ముక్కలుగా ఉన్నట్లయితే స్వీట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుని వేడి చేసుకోవాలి. ఈ నేతిలో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి అరటి పండ్లని వేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవుతున్నప్పుడు ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా అంతటిని కూడా బౌల్లోకి వేసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి అరకప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. నేను ఇక్కడ 2 అరటి పండ్ల క్వాంటిటీకి అరకప్పు రవ్వను తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి సువాసన అలాగే రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకొని అదే ప్యాన్లోకి అరకప్పు పంచదారని వేసుకొని దీన్ని క్యారమలైజ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక్క చుక్క కూడా నీళ్ళని వేయకుండా మీడియం హీట్లో పెట్టుకొని అదే కరిగే విధంగా కరిగించుకోవాలి. ఇలా బాగా కరగడం వలన మనకి పంచదార అనేది క్యారమలైజ్ అవుతుంది. ఈ విధంగా రెడ్డిష్ కలర్లోకి మారిన తర్వాత ఇందులోకి మనము నీళ్ళని పోసుకోవాలి. ఇక్కడ నేను అరకప్పు రవ్వకి 2 కప్పుల నీళ్ళని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా నీళ్ళని పోసుకున్న తర్వాత ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి రవ్వని యాడ్ చేసుకోవాలి. మీరు రవ్వ ప్లేస్లో వేయించుకున్నటువంటి మైదాని లేదా గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. ఈ రవ్వతో పాటుగా మనం నేతిలో ఫ్రై చేసుకున్నటువంటి అరటి పళ్ళ ముక్కని కూడా వేసుకుని దీన్ని బాగా కలుపుకుంటూ మ్యాష్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా బాగా దగ్గర పడేంత వరకు కలుపుకున్న తర్వాత మనకి kalakand టేస్ట్ రావడం కోసం ఇందులోకి అరకప్పు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేసుకోవడం వలన మనకి kalakand ఏ టేస్ట్తో ఉంటుందో ఈ స్వీట్ రెసిపీ కూడా అదే టేస్ట్తో చాలా బాగుంటుంది. ఇప్పుడు మిల్క్ పౌడర్ వేసుకున్న తర్వాత ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు నెయ్యి వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఇదే విధంగా కలపాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్నటువంటి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏదైనా సరే ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పిస్తాని సన్నగా చాప్ చేసి ఇందులోకి వేశాను. ఇది వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని నెయ్యి రాసుకున్నటువంటి ఒక కేక్ టిన్లోకి దీన్ని మార్చుకోవాలి. దీన్ని వేసుకున్న వెంటనే బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. మనకిది చాలా చక్కగా సెట్ అయిపోతుంది. చాలా ఈజీగా డిమోల్డ్ అవుతుంది. ఇలా 20 మినిట్స్ పాటు పక్కకు పెట్టుకున్న తర్వాత మనకి ఇది బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని డిమోల్డ్ చేసుకోవాలి. డిమోల్డ్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు వీటిని మనకి నచ్చినటువంటి షేప్లో పీసెస్గా కట్ చేసుకోవచ్చు. మన ఇంట్లో అరటిపళ్ళు ఎప్పుడు మిగిలిపోయినా లేదా ఎక్కువగా ఉన్నట్లయితే ఈ విధంగా ఒకసారి కలాకండ్ని తయారు చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ మన ఛానల్లో రవా కలాకండ్ని ఎలా తయారు చేసుకోవాలో కూడా వీడియోని అప్లోడ్ చేశాను. మీరు కావాలంటే దానిని ఒకసారి చూసుకొని తయారు చేసుకోవచ్చు. మనం ఇందులోకి అరటిపళ్ళను నేతిలో ఫ్రై చేసుకొని యాడ్ చేయడం వలన దాదాపుగా 4-5 రోజుల పాటు దీన్ని నిల్వ చేసుకొని తీసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరంగా ఉండేటువంటి అరటి పళ్ళతో కలాకండ్ అనేది రెడీ అయినట్లే. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.